ఎగువన వర్షాలు కురుస్తూ ఉండడంతో తుంగభద్ర రిజర్వాయర్లోకి భారీగా వరద నీరు పోటెత్తింది. ప్రతిరోజు సుమారుగా లక్ష క్యూసెక్కులకు పైగా నీరు డ్యాంకు చేరుకుంటోంది. పైనుంచి వస్తున్న వరద నీటితో తుంగభద్ర డ్యాంలోకి ఇన్ఫ్లోలు పెరిగే అవకాశం ఉన్నందున మిగులు నీటిని తుంగభద్ర డ్యాం గేట్లు ఎత్తి నదిలోకి వదిలే అవకాశం ఉంది. తుంగభద్ర నదికి ఆనుకుని ఉన్న దిగువ గ్రామాల్లోని సంబంధిత అధికారులు అలాగే ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని డ్యాం అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. తుంగభద్ర డ్యాం ఇన్ఫ్లో ప్రస్తుతం లక్షా పదమూడు వేల నాలుగు వందల రెండు క్యూసెక్కులు ఉంది. అవుట్ఫ్లో నాలుగు వేల ఏడు వందల తొంభై ఎనిమిది క్యూసెక్కులు. పూర్తి స్థాయి నీటి మట్టం పదహారు వందల ముప్పై మూడు అడుగులైతే ప్రస్తుతం నీటి మట్టం పదహారు వందల ఇరవై ఏడు పాయింట్ రెండు ఒక్క అడుగులకు చేరింది. డ్యాంలో పూర్తి స్థాయి నీటి నిల్వ నూట ఐదు పాయింట్ ఏడు ఎనిమిది ఎనిమిది టీఎంసీలు కాగా ప్రస్తుతం ఎనభై మూడు పాయింట్ తొమ్మిది వందల యాభై మూడు టీఎంసీలకు చేరుకుంది. ఈ నెల పదహారవ తేదీ నుంచి తుంగభద్ర డ్యాంకు ఇన్ఫ్లో ఇరవై ఎనిమిది వేల క్యూసెక్కులు రావడం మొదలైంది. ఆదివారం నాటికి అవి ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల క్యూసెక్కులకు చేరుకున్నాయి. దీంతో తుంగభద్ర డ్యాం నిండుకుండలా మారింది. పూర్తి నిల్వ సామర్థ్యం నూట ఐదు టీఎంసీలైతే ప్రస్తుతం నీటి నిల్వ ఎనభై మూడు టీఎంసీలకు చేరింది. వరద పోటు ఇదే విధంగా కొనసాగితే మరో రెండు రోజుల్లో పూర్తి సామర్థ్యంతో డ్యాం నిండనుంది. దీంతో అధికారులు ఇప్పటికే డ్యాం పరిధిలోని పంట కాలువలకు నీటి విడుదలపై నిర్ణయం తీసుకున్నారు. అనంతపురం జిల్లాకు సాగు, తాగునీటిని అందించే ప్రధాన కాలువ అయిన తుంగభద్ర ఎగువ ప్రధాన కాలువకు నీటిని విడుదల చేయాలని హెచ్ఎల్సీ అధికారులు బోర్డును కోరారు. డ్యాంకు నీరు కూడా పుష్కలంగా చేరుతూ ఉండడంతో తుంగభద్ర ఎగువ ప్రధాన కాలువకు నీరు విడుదల చేయాలని నిర్ణయించారు. ఇప్పటికే కర్ణాటక ప్రాంతంలోనూ ఇండెంట్ రావడంతో ఈరోజు తుంగభద్ర డ్యాం నుండి హెచ్ఎల్సీ కాలువకు వంద క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు.